SKML Chess Academy స్వాగతం. ఇవాళ మనం న్యూ ఇయర్లో 100 ఎలో పాయింట్స్ గెయిన్ చేద్దామని చేసుకున్న సంకల్పానికి ప్రణాళికలో ఇవాళ డీపాన్ ఓపెనింగ్స్లో మనం ఒక వేరియేషన్ చూసుకోవాలి. అందులో భాగంగా ఇవాళ డీపాన్ ఓపెనింగ్స్ మీద మనం వీడియో చేయడం జరుగుతుంది. The basic ideas అంటే డీపాన్ ఓపెనింగ్లో ఏంటంటే, ఇది ఈ పాన్ ఓపెనింగ్లో లాగే వైట్ E4 pawn opening ఆడినప్పుడు ఏం చేసింది, E4 తర్వాత D4 ఆడడానికి ట్రై చేసింది. అలాగే ఇప్పుడు D4 ఆడినప్పుడు కూడా E4 ఆడడానికే ట్రై చేస్తుంది. అయితే దీని మీదే ఇప్పుడు బ్లాక్ యొక్క రిప్లైస్ కూడా దీని మీద బేస్ అయి ఉంటుంది. ఏముంటుంది, వైట్ ఎప్పుడైతే D4 ఆడిందో వైట్ D4 తర్వాత E4 ఆడకుండా దాన్ని ఎలా నిరోధించాలా అని దానికి మూడు మార్గాలు ఉన్నాయి. ఒకటి D5 ఆడచ్చు. ఇప్పుడు D4 ఆడిన తర్వాత నెక్స్ట్ వైట్ E4 ఆడడానికి ట్రై చేస్తుంది. దీనికి ఆపాలంటే ఒకటి D5 ద్వారా ఆపచ్చు, ఒకటి F5 ద్వారా ఆపుతుంది, ఇంకొకటి నైట్ F6 ద్వారా ఆపుతుంది. సో ఈ మూడు సిస్టమ్స్ బ్లాక్ దగ్గర ఉన్నాయి. ఇవాళ చూస్తున్న గేమ్లో మనం F5 వాడుతూ ఎలా నిరోధించిందో ఇది మనం చూద్దాం. అలాగే మనం దాని గురించి మాట్లాడే ముందుని ఈ ఐడియాలో అసలు D4 ఆడిన తర్వాత మనకి సీక్వెన్సెస్ ఏమిటి, ఏం వచ్చాయి అన్నది మనం చూద్దాం.
Stop doing this. Let me.
ఇక్కడ D4 ఆడడం వల్ల ఏమవుతుంది, ఇక్కడ మనం D4 ఆడడం వల్ల ఏమవుతుందంటే, మనం D4 ఆడడం వల్ల ఇక్కడ it occupies the center square and takes another center square under control E5 and control a semi center square C5. It opens the diagonal for the C1 bishop and increase the ray of action. ఇక్కడ మనం D4 ఆడడం వల్ల D4 ఆడడం వల్ల మనకి it occupies the center square, takes another center square under the control of E5 and controls the semi-center square of C5. Okay, here actually I will show you. This is not correct, and this is the one which we are going to control. So ఇది D4 యొక్క కన్సిక్వెన్సెస్. D4 ఆడడం వల్ల మనకి రెండు, కానీ ఈ D4 ఆడడం వల్ల దీనికి మనం ఏం చేస్తున్నాం, E4ని కంట్రోల్ కోల్పోతున్నాం. ఓకే, D3 ఆడడం వల్ల E4 C4 ఆడచ్చు, కానీ ఇక్కడ E4 control కోల్పోతాం. So d pawn will no longer be able to control the E4 అని అనుకోవచ్చు మనం. వైట్ will ఇది వైట్ E4ని ఆక్యుపై చేద్దామని ట్రై చేస్తుంది. సో E4 D4 పెట్టుకుని, అలాగే D4 ఆడిన తర్వాత ఈ E4ని ఆపాలంటే బ్లాక్ D5 ఆడుతుంది, F5 ఆడుతుంది, నైట్ F6 ఆడచ్చు. సో D5 ఆడచ్చు, F5 ఆడచ్చు, నైట్ F6 ఆడచ్చు. ఈ మూడు ఆడుతున్నప్పుడు D4కి D5 ఆడిందంటే దాన్ని క్లోజ్డ్ గేమ్స్ అంటారు. The pawn structure which is అంటే క్లోజ్డ్ పాన్ స్ట్రక్చర్ అని మనం అనుకోవచ్చు. అలాగే గేమే క్లోజ్డ్ గేము. ఇది D5 ఆడకుండా ఏ గేమ్ ఏదైనా మూవ్ ఇంకొక మూవ్ ఆడితే అది సెమీ క్లోజ్డ్ గేమ్ అవుతుంది. సో ఇది ఇక్కడ వరకు మనం పాన్ స్ట్రక్చర్, ఎందువల్లంటే మనం ఏదైనా ఓపెనింగ్ నేర్చుకునేటప్పుడు దాని పాన్ స్ట్రక్చర్ గురించి కూడా నేర్చుకోవాలి, అలాగే ఐడియాస్ నేర్చుకోవాలి, అలాగే ఫ్యూచర్లో ప్లాన్స్ ఏంటి, ఐడియాస్ ఏంటి, ఆ మిడిల్ గేమ్ ఎలా మారుతుంది అన్నది చూడాలనుకుని మనం ముందు నుంచి చూసుకున్నాం. సో అందుకని ఇక్కడ మనం ఈ మూడు చూసుకున్నాం. ఇప్పుడు మన జర్నీ అప్పుడు F5 వాడింది, ఇది ఫ్రెంచ్ defence. F5 వాడి మనకి ట్యాక్స్ the control, ఇది E5 స్కోర్ని కంట్రోల్ చేస్తుంది. కానీ ఇది బిగినర్స్ చేయని మిస్టేక్ లాగా, ఇది బిగినర్ లాగా ఉంటుంది. ఎందువల్లంటే ఇది H4 D E8 ఓపెనింగ్స్ని, ఈ డయాగ్నల్ని ఓపెన్ చేసుకుని కూర్చుంది. అయితే ఇక్కడ రెండు విధాలుగా ఆడచ్చు బ్లాక్. ఒకటి స్టోన్ వాల్ డచ్ ఇది చేసుకుని ఆడచ్చు. ఇంకొకటి ఏంటంటే సారీ అది లెనిన్గ్రాడ్ డచ్. స్టోన్ వాల్ డచ్ అంటే F4 ఆడేసిన తర్వాత E6 D5 C6 ఆడి ఇది స్టోన్ వాల్ డచ్ కింద కూడా మారచ్చు. ఇది G6 ఆడి బిషప్ ఇక్కడికి వస్తే అది లెనిన్గ్రాడ్ డచ్ అవుతుంది. అయితే దీనికి మన దగ్గర ఒక విరుడు ఉంది. మనం నార్మల్గా D4 opening ఆడుతున్నప్పుడు C4 ఆడి తర్వాత నైట్ C3కి తీసుకొస్తాం. అంటే చాలామంది ఇదివరకు పురాతన కాలంలో ఏమనేవారంటే D4 ఆడిన తర్వాత నువ్వు C4 ఆడకపోతే నువ్వు ఒక పెద్ద తప్పు చేసినట్టు అని. ఎందువల్లంటే C4 ఆడిన తర్వాతే నైట్ని C3కి డెవలప్ చేయాలి. కానీ ఇక్కడ ఏం చేస్తామంటే ఫ్రెంచ్ డిఫెన్స్లో అదే డచ్ defence ఎప్పుడైతే F5 ఆడాడో వెంటనే E4 మీద కంట్రోల్ చేయాలి కాబట్టి ఇమీడియట్గా మనం నైట్ C3 ఆడేస్తాం. ఇదే మనకి కొంచెం డిసడ్వాంటేజ్గా ఉంటుంది, సి పాన్ కవర్ చేశారని. కానీ ఐడియా ఏంటంటే ఫైట్ E4కి ఫైట్ రా అంటే రా అని మనం చూసుకుంటున్నాం. అలాగే బ్లాక్ ఏం చేస్తుందంటే అప్పుడు తర్వాత D7 D6కి వచ్చి E7 E5కి వచ్చి ఇదన్నిటిని మనం బ్రేక్ చేస్తున్నాం. తర్వాత మనం ఇక్కడ E5 సిద్ధం చేసుకుంటున్నాం. E5కి F5 into E4 knight into E4 కొడితే అక్కడ బ్లాక్కి ఈ పాను బ్యాక్వర్డ్ పాన్ అయిపోతుంది. ఇక్కడ so we are going to అంటే వైట్ E5 E4 ఆడడానికి సిద్ధంగా ఉంది. దాన్ని ఆపాలంటే D5 ఆడేస్తుంది. అందుకని E4 ఆపాలంటే బ్లాక్ దగ్గర ఉన్న ఇంకొక ఆయుధం D5 ఆడుతుంది. ఇక్కడ రెండు D5 ఆడకుండా నైట్ F6 ఆడితే ఏమవుతుందో మనం ఒకసారి వేరియేషన్, సైడ్ వేరియేషన్ చూద్దాం. అంటే నైట్ F6 ద్వారా కూడా దీన్ని కంట్రోల్ చేయొచ్చు. అప్పుడు బిషప్ G5 వెంటనే ఈ దీన్ని రిస్ట్రిక్ట్ చేస్తుంది. రిస్ట్రిక్ట్ చేసి E6 ఆడినప్పుడు ఇక్కడ D5 ఆడింది అనుకోండి, బిషప్ G5 ఆడింది కాబట్టి ఇలాగా ఇక్కడ D5 ఆడితే మెయిన్ లైన్కి ట్రాన్స్పోజిషన్ అయిపోతుంది. సో ఇక్కడ E6 ఆడగానే మనం E4 ఆడేస్తాం. ఎందువల్లంటే ఇది రిస్ట్రిక్టెడ్, ఇది నైట్ మూవ్ చేయలేదు, అందుకని E4 ఆడేస్తాం. సో ఇప్పుడు మనం బ్లాక్ వైట్ రెండు కూడా E4 గురించే ఆడుతున్నాయి. ఇక్కడ బ్లాక్ షార్ట్ క్యాజువల్ చేసుకుంటుంది. F7 F5 already made a commitment. So white ఏం చేస్తుందంటే D3 H7 డయాగ్నల్ని బిషప్ F1 D3 తీసుకురావడం వల్ల దీని మీద అటాక్ మొదలు పెడుతుంది. ఇక్కడ F into E4 దీన్ని కొట్టేస్తుంది, లేకపోతే వైటే క్యాప్చర్ చేయడానికి అవకాశం ఉంది. నైట్ ఇంటూ E4, ఇక్కడ బిషప్ E7, ఇక్కడ bishop into F6, bishop into F6. ఈ బిషప్ ఇంటూ F6 ఎందుకు కొట్టిందంటే ఎప్పుడైతే పాన్లు ఎక్కువ ఉన్నాయో బ్లాక్ క్యాంప్లో అక్కడ మనం అపోజిషన్ యొక్క నైట్ని కొట్టేసి మన నైట్ని ఉంచుకోవడం ద్వారా మనకి ఆ క్లోజ్డ్ గేమ్స్లో మనకి మంచి గేమ్ వస్తుంది. Knight can be activate, knight will be అంటే నైట్ యాక్టివిటీ ఎక్కువ ఉంటుంది బ్లాక్ బిషప్ కన్నా, అందుకని అక్కడ ఎక్స్చేంజ్ చేసింది. ఇక్కడ వచ్చేసినప్పుడు క్వీన్ H5 check చెప్పింది. ఇప్పుడు చెక్ చెప్పడం వల్ల మనం ఏటైందంటే ఇక్కడ మనం చెస్ బోర్డ్ మీద ఏ ఒక్క మూవ్ వేసినా కూడా దానికి అడ్వాంటేజ్ ఒకటి ఉంటుంది, డిసడ్వాంటేజ్ కొంత ఉంటుంది. ఆ మూవ్ యొక్క అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్లు ఏమేమిటి అని మనం చెక్ చేసుకుంటే దాన్నే మనం కన్సీక్వెన్సెస్ అన్నాం.
అంటే ఆ మూవ్ యొక్క ఆ మూవ్ వేసిన తర్వాత వచ్చే పరిణామాలు అన్నమాట. సో ఇక్కడ ఏంటంటే F7 pan లేదు, అందుకని లైట్ స్క్వేర్స్ వీక్న్ అయిపోయాయి. ఇప్పుడు మనం క్వీన్ H5 check చేయడం వల్ల ఏం సాధించామంటే ఇప్పుడు కింగ్ అయినా మూవ్ అవ్వాలి, కింగ్ మూవ్ అయితే క్యాజింగ్ రైట్స్ పోతాయి. అందుకని ఏం చేస్తుందంటే G6 తోసేస్తుంది. G6 తోయడం వల్ల ఏమవుతుంది, ఇంకా వీక్ అయిపోతున్నాయి వైట్ స్క్వేర్స్. అది ఇందులో మనం వైట్ అబ్జర్వ్ చేసింది. దీని తర్వాత ఏం చేస్తుందంటే H2 H4 తోసుకుంటూ వెళ్ళిపోతుంది, లాంగ్ క్యాజిల్ చేసేసుకుంటుంది వైట్. బిషప్ D3కి వెళ్తుంది, నైట్ G1 night F3కి వస్తుంది. ఇది మన ప్లాన్. సో ఇక్కడ బిషప్ ఇంటూ D4 కొడితే క్యాజిలింగ్ చేసుకుంది, బిషప్ F6కి వచ్చింది, మళ్ళీ H4 తోస్తుంది. సో ఇలాగా ఒక సైడ్ లైన్ ఆడితే ఆ వేరియేషన్లో మనం ఎన్ని మూవ్లు వేయాలి, మనకి ఏం అడ్వాంటేజ్ అన్నది ఇక్కడ చూసుకోవడం జరిగింది. సో ఇప్పుడు మళ్ళీ మనం ముందు నుంచి చూసుకుంటే, ఎందువల్లంటే మళ్ళీ మొదట ఏం ఆడామో ఎక్కడ ఇది మారిందో మీకు క్లియర్గా క్లారిటీ ఉండడానికని మళ్ళీ నేను మొదటి నుంచి వేస్తున్నాను మూవ్స్. D4 ఆడాం మనం, వాళ్ళు F5 ఆడారు. F5 ఆడిన తర్వాత నైట్ C3 ఆడాం మనం E4ని కంట్రోల్ చేసుకోవడానికి. తర్వాత వాళ్ళు D5 ఆడారు, E4 మీద E4 స్క్వేర్కి కంట్రోల్ తెచ్చుకున్నారు. ఇక్కడ మనం E4 ఆడాం, సారీ D5 ఆడాం. D5 ఆడిన తర్వాత మనం బిషప్ G4కి వెళ్ళాం. బిషప్ G5కి వెళ్ళిన తర్వాత నైట్ F6కి వచ్చింది. ఇక్కడ నైట్ F6కి వచ్చింది. నైట్ F6కి వచ్చిన తర్వాత ఇక్కడ మళ్ళీ నైట్ F6 బదులుగా G6 కూడా ఆడచ్చు. ఇక్కడ G6 ఆడితే మూడో మూవ్లో వేరియేషన్, ఇందాక మనం సెకండ్ మూవ్లో వేరియేషన్ చూసుకున్నాం. ఇప్పుడు మూడో ఎత్తులో బ్లాక్ యొక్క ఇంకొక వేరియేషన్ చూద్దాం. Instead of knight F6 G6 ఆడితే ఏమవుతుంది? G6 ఆడితే ఏమవుతుందంటే, ఇందాక ఎందుకు ఆడలేదు బిషప్ G5 knight F6 ఎందుకు హెసిటేట్ చేస్తుంది అంటే దీన్ని కొట్టేస్తే డబుల్ పాన్ అయిపోతాయని. అలా అవ్వకుండా ఉండాలి. ఏం చేస్తుందంటే ఫస్ట్ ఈ పాన్ని పుష్ చేసుకుని G6ని పుష్ చేసి బిషప్ G7లో పెట్టి అప్పుడు నైట్ పెడితే అది తన ఐడియా. సో G6 వేస్తే వెంటనే ఏం చేస్తుందంటే ఎప్పుడైతే G6 వచ్చిందో వెంటనే ఇక్కడ పుష్ చేయడం మొదలెడుతుంది వైట్. మీరు ఎప్పుడైతే వాడు G6 ఆడాడో వెంటనే పుష్ చేయండి, H4 push చేసేయండి. ఇక్కడ బిషప్ G7 వచ్చింది, మనం ఊరుకోలేదు, ఫస్ట్ E3 వేసుకున్నాం.
E3 ఎందుకు వేసుకున్నాం అంటే ఇది చూడండి, ఇక్కడ H4 వరకు తోసి H5 తోయకుండా ఎందుకు ఆపేసాం? ఇక్కడ క్వీను ఒకవేళ క్యాప్చర్ చేస్తే క్వీను క్యాప్చర్ చేయడానికి అనమాట. ఓకే, సో E3 వేసాం, నైట్ F6 వచ్చింది, H5 తోసేసాం. అయితే నైట్ ఇంటూ H5 ఇక్కడ కొడితే మనం రుక్ ఇంటూ H5 కొట్టి G into H5 queen into H5. ఇక్కడ కింగ్ F8కి వెళ్ళింది, ఇక్కడ నైట్ F3కి వచ్చింది. ఇక్కడ మనం ముందే అనుకున్నట్టు ఇది బెటర్ సాక్రిఫైస్, మనం నైట్ని కొట్టేసాం. ఎందువల్లంటే ఇది క్లోజ్డ్ గేమ్లో నైట్కి ఎక్కువ వాల్యూ ఉంటుంది. మనం వాళ్ళ నైట్ని ఉంచుకున్నాము, వాళ్ళ నైట్ని కొట్టేసాం, మనం రుక్ని ఇచ్చేసాం దానికి బదులుగా. ఇక్కడ ఏం చేయాలంటే ఈ కింగ్ ఎక్స్పోజ్ అయిపోయింది కాబట్టి దీన్ని మనం వాడుకోవాలి. బిషప్ని D3కి తెచ్చుకోవాలి, ఈ ఎక్స్పోజ్డ్ కింగ్ మీద అటాక్ చేయాలి, బిషప్ని D3కి రావాలి, అలాగే F2 F3 G2 G4 ఇలా వేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి. సో మనం ఒక అటాక్ని కింగ్ సైడ్ క్రియేట్ చేయాలి. సో ఇది మూడో ఎత్తులో నైట్ F6 బదులుగా ఏమైనా ఆడితే, అంటే G6 ఆడితే వచ్చే పరిణామం. ఇక్కడ నైట్ F6 ఆడింది అనుకోండి, ఇక్కడ వెంటనే బిషప్ ఇంటూ F6 కొట్టేస్తాం. ఇక్కడ ఉన్నా సరే నైట్ ఇక్కడ ఉన్నా లేకపోతే H4కి వచ్చిన H5కి వచ్చినా కూడా కొట్టేస్తాం అన్నమాట. ఎందుకు కొట్టేస్తామంటే ఇది క్లోజ్డ్ గేమ్, క్లోజ్డ్ గేమ్లో మనకి నైట్ని తీసేయడమే మంచిది. మనకి అడ్వాంటేజ్ అంటే మన పీసెస్ యాక్టివిటీ ఎక్కువ ఉంటుంది, మన దగ్గర నైట్స్ ఉన్నాయి కాబట్టి బిషప్స్ యాక్టివిటీ తక్కువైపోతుంది. ఇక్కడ బిషప్ ఇంటూ F6 బదులుగా F3 తోసాం అనుకోండి, ఇది బాగుంటుంది. F3 తోయడం, తర్వాత క్వీన్ E2కి వచ్చి తర్వాత క్యాజిలింగ్ క్వీన్ సైడ్ చేసేసుకుని E2 E4 చేస్తే ఎక్సలెంట్ గేమ్ వస్తుంది. కానీ ఈ F3 అన్న మూవ్ని C5 ఇమ్మీడియట్గా రిఫ్యూట్ చేస్తుంది, అందుకని ఇది ఆడద్దు. ఓకే, అతనికి మీ ప్రత్యర్థికి ఈ E5 move గురించి తెలియకపోతే మీకు సక్సెస్ వస్తుంది. కానీ అతని దగ్గర ఎప్పుడు కూడా మనం ప్రత్యర్థికి గౌరవం ఇవ్వాలి. ఎప్పుడు ప్రత్యర్థి బెస్ట్ మూవ్ ఆడతాడనే అనుకుంటూ మనం గేమ్ ఆడితే మన గేమ్ ఆటోమేటిక్గా ఇంప్రూవ్ అవుతుంది. మనం ఓన్లీ బెస్ట్ మూవ్సే మనం వేసే కెపాసిటీ మన మైండ్కి పెరుగుతుంది. ఇక్కడ bishop F6 into E into F6. Okay, ఇక్కడ బ్లాక్కి డబుల్ పాయింట్స్ వచ్చేసాయి F5లు. ఇదే లాంగ్ టైమ్ డిసడ్వాంటేజ్. నేను మా మధ్య రీసెంట్గా ఒక గేమ్ ఆడాను టోర్నమెంట్లో. నా అపోనెంట్ ఈ రెండు పాన్లు గెలుచుకున్నారు. గెలుచుకుంటే అయితే సేమ్ సిచ్యువేషన్ వచ్చింది. D5లో ఒక పాన్ ఉంది, ఈ ఎఫ్లో డబల్స్ అయిపోయాయి. ఈ దీని మీద బేసిస్ అయిపోయి నేను గేమ్ గెలవడం జరిగింది. అంటే ప్రెషర్ మనం ఎక్కడ ఎక్కడ అప్లై చేయగలము. నేను 2 పాయింట్స్ డౌన్. ఎలాగైందంటే సిచ్యువేషన్ చిగురికి వచ్చేసరికి నాకు 3 పాన్లు అప్పులో ఉన్నాయి. నేను రుక్కుని సాక్రిఫైస్ చేసి 2 పాన్లు క్వీన్లు అయిపోయాయి. ఒక పాన్ని తను రుక్ ఇంటూ పాన్ కొట్టి ఆ క్వీన్ కొట్టారు. తర్వాత నేను ఇంకొక పాన్ తోటి మళ్ళీ ఆ రుక్ని క్యాప్చర్ చేస్తూ క్వీన్ అయిపోయి క్వీన్ తోటి చెక్మేట్ అయింది. అది చాలా లెంత్ గేము. రీసెంట్గా అయిన టోర్నమెంట్, వైజాగ్లో అయిన టోర్నమెంట్లో ఆడడం జరిగింది నేను. సో ఇలాంటి పాయింట్లు చూసుకోండి. ఇది స్ట్రాటజిక్గా, ఇది పొజిషనల్లో మనకి పొజిషన్ వచ్చినప్పుడు యాక్టివిటీ, మన పీస్కి యాక్టివిటీ ఎక్కువగా ఉంటే మనం ఆ యాక్టివిటీ తోటి గేమ్ గెలవచ్చు. ఎందువల్లంటే తర్వాత ఆ అపోనెంట్కి ఏం చేయాలో తోచలేదు, ఇంకా అలా ఒకే మూవ్ని అటు ఇటు కదపడమే జరిగింది. కానీ యాక్టివిటీ స్లో స్లోగా తనకి యాక్టివిటీ బంద్ అయిపోయింది. ఆ గేమ్ మీతోటి డిస్కస్ చేస్తాను. అది నేను ఓపెన్ చేసింది D4ఏ, కానీ నేను లండన్ ఆడదాం అనుకున్నాను. లండన్ ఆడుతున్నప్పుడు మనం ఎప్పుడైతే బిషప్ తీసామో B2 pan week అయిపోతుంది, B2 pan attack చేస్తారు. సో ఇక్కడ E into F6, E into F6లో ఇప్పుడు మనం E3 వేసేస్తాం. E3 వేసేయడం తోటి మన ఐడియా ఏంటి, knight E2 F, knight G1 E2కి వచ్చి E2 నుంచి F4లో పెట్టుకుంటాం, బిషప్ని F3లో పెట్టుకుంటాం, క్వీన్ని ఎక్కడైనా పెట్టుకోవచ్చు, క్వీన్ E2లో పెట్టుకో, క్వీన్ F3లో పెట్టుకో. తర్వాత కింగ్ని ఇక్కడ రాసాం మనం. నైట్ G1 E2 F4 వస్తుంది, బిషప్ E6 అక్కడ E3 వస్తుంది, బిషప్ D3 వస్తుంది. ఇలా వచ్చి మనం క్యాజిలింగ్ చేసుకుంటే మనకి మంచి గేమ్ వస్తుంది. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే బిషప్ E6 ఆడేస్తారు. Okay, best move for the black. ఇక్కడ బెస్ట్ 5 B6 ఆడకుండా ఇక్కడ C6 కూడా ఆడచ్చు. C6 ఆడితే కానీ ఇక్కడ B8 నైట్కి డెవలప్మెంట్ ఆపేస్తుంది. ఇక్కడ ఏమవుతుందంటే మనం యాజ్ యూజువల్గా బిషప్ D3 పెట్టేసుకుంటాం, బిషప్ D6 వస్తుంది. ఇక్కడ క్వీన్ B6 అయితే నైట్ A4 వస్తుంది. దీన్ని పాన్ కొట్టడానికి వస్తే ఆ పాన్ దొరకదు, నైట్ A4కి వెళ్ళిపోతుంది. అంటే ఇప్పుడు సపోజ్ ఇక్కడ క్వీన్ B6 వచ్చింది అనుకోండి, పాన్ కొట్టడానికి మనం నైట్ A4 వేసుకుంటే ఈ పాను కొట్టలేదు. సో దీని మీద అటాక్ వస్తే ఇక్కడికి వచ్చి దీన్ని కొడదామని కానీ వస్తే మనం జస్ట్ ఈ పాన్ పుష్ చేసుకుంటే దీనికి సేఫ్టీ వచ్చేస్తుంది. ఈ క్వీన్ ఇక్కడికి వచ్చేసి తను టెంపో వేస్ట్ చేసినట్టు అవుతుంది. ఇక్కడ queen F3, G6, knight GE2, bishop E6, H3.
ఇక్కడ మనం G2 G4 చూసుకుంటూ వెళ్ళిపోతాం, నైట్ E2 F4కి వెళ్ళిపోతాం. సో వైట్ యొక్క గేమ్ బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడు మనం నాలుగో మూవ్లో చేంజింగ్స్, ఐదో మూవ్లో చేంజింగ్స్ చూసాం. ఐదో మూవ్లో అదర్ లైన్స్ బిషప్ E6 కాకుండా C6 ఆడితే ఏమవుతుందో చూసాం. అలాగే ఫోర్త్ మూవ్లో వైట్ F3 ఆడితే ఎలా ఉంటుందో చూసాం. ఇప్పుడు మెయిన్ లైన్ను ఒకసారి గుర్తు చేసుకునే ముందు మళ్ళీ సీక్వెన్స్గా ఆడదాం. D4 F5 వేసాం. F5 వేసిన తర్వాత ఇక్కడ నైట్ C3 వేసుకున్నాం. అక్కడ తను బ్లాక్ D5 ఆడితే మనం అంటే బిషప్ G5 ఆడాం. నైట్ F6. Fourth మూవ్లో మనం నైట్ని ఎక్స్చేంజ్ చేసేసాము. ఇక్కడ E into F4 F6 consequences, ఇక్కడ డబల్ పాయింట్స్ అవి అయిపోయాయి. ఇక్కడ బిషప్ D3కి వెళ్ళాం, knight C6 and queen F3. ఇది సిక్స్త్ మూవ్లో బిషప్ D3 వచ్చింది, నైట్ C6 queen F3. ఇక్కడ డచ్ డిఫెన్స్లో బ్లాక్కి డైనమిక్ పాన్ స్ట్రక్చర్ ఉంటుంది. కానీ మనం చూసుకున్నట్టు నైట్ అదే సేమ్ నైట్ E2 వచ్చి F4లోగా కూర్చుంటుంది, క్యాజిలింగ్ చేసుకోవచ్చు క్వీన్ సైడ్. ఈ G2 G పాన్లు చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు. సో ఇది యాజ్ యూజువల్గా మన డచ్లో వైట్ యొక్క ఐడియాస్. ఇక్కడ క్వీన్ D7 వస్తే ఇక్కడ క్వీన్ D7 idea ఏంటంటే నైట్ని B4లోకి రావడానికి ఎలిమినేటింగ్ the bishop. అయితే అందుకని మనం A3 ఇది కంపల్సరీగా వేసుకోవాలి. ఇది నైట్ C6 నుంచి B4కి రానికూడదు. ఇది ఈవేళ D4 ఓపెనింగ్లో మనం డచ్ డిఫెన్స్ గురించి నేర్చుకున్నాం, ఒక వేరియేషన్ నేర్చుకున్నాం. ఇకపోతే దీని మీద ఉన్న గేములు నేను ఈ వీడియోలో కవర్ చేయలేను, ఎందుకంటే అవి చాలా పెద్ద గేమ్లు ఉంటాయి. 3 గేములు కవర్ చేస్తే లెంత్ కూడా ఎక్కువైపోతుంది. మీరు chess.comలో కానీ ఎక్కడైనా కానీ డచ్ డిఫెన్స్ D4కి ఎగనిస్ట్గా డచ్ డిఫెన్స్ గేమ్స్ పెద్ద పెద్ద వాళ్ళు ఆడుతున్న గేములను తీసుకుని మీరు అబ్జర్వ్ చేసుకుని చూసుకోండి. ఒకవేళ మీకు ఏమైనా దొరకకపోతే మళ్ళీ నాకు ఒక మెసేజ్ పెట్టండి, నేను ఈ లోపుని ఇవి ట్రై చేసి అవి మీకు ఒక సెపరేట్గా మళ్ళీ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. నీ ఛానల్ ఆదరిస్తున్న సబ్స్క్రైబర్స్కి, ప్రేక్షకులకి అందరికీ కూడా కృతజ్ఞతలతో మరి సెలవు తీసుకుంటున్నాను. సెలవు మరి.